సుడిగాలి సుధీర్ ప్రస్తుతం బుల్లితెర మీద బ్యాక్ టు బ్యాక్ షోస్ చేస్తూ బిజీగా ఉన్నారు. కానీ సుధీర్ ఫ్యాన్స్ మాత్రం సుధీర్ చేస్తున్న షోస్ కన్నా సుధీర్ సినిమాల గురించే ఎక్కువగా అడుగుతున్నారు. ఎందుకంటే సుధీర్ చేస్తున్న గోట్ సినిమా గురించి కానీ ఎస్ఎస్వై గురించి కానీ ఎలాంటి అప్డేట్ లేదు. అయితే ఇప్పట్లో ఈ సినిమాలు రిలీజ్ అయ్యేలా కనిపించట్లేదు. ఎందుకంటే సుధీర్ ఇప్పుడు షోస్తో బిజీగా ఉన్నారు. అలాగే మార్కెట్లో కూడా సుధీర్ పాపులారిటీ అంతగా లేదనే చెప్పాలి. బడ్జెట్లో కూడా ఈ సినిమాలు కొంచెం వెనకబడ్డాయని తెలుస్తుంది. అందుకే సుధీర్ ఇప్పుడు సినిమాలకు కొంచెం గ్యాప్ ఇచ్చి షోస్, ఈవెంట్స్ చేస్తున్నారట. అయితే సుధీర్ చేస్తున్న షోస్కి షాకింగ్ టీఆర్పీలు అయితే వస్తున్నాయి. ఆ టీఆర్పీలు చూసి ఈవెంట్ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఒకప్పుడు సుధీర్ ఏదైనా షో చేస్తే పది పాయింట్ పైన రేటింగ్ వచ్చేది. అలాంటిది ఇప్పుడు నాలుగు ఐదు పాయింట్లకే పరిమితమైంది. ఫ్యాన్స్ మాత్రం ఒకప్పుడు సుధీర్ పక్కన రష్మి ఉండింది కాబట్టి ఆ రేటింగ్ వచ్చింది, ఇప్పుడు రష్మి లేదు కాబట్టి రేటింగ్ రావట్లేదు అని అంటున్నారు. ఏది ఏమైనా సుధీర్ ఫ్యాన్స్ మాత్రం సుధీర్ ఇలా డైలీ షోస్లో కనిపించినా మేము హ్యాపీయే అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీలో ఎంతమంది సుధీర్ని మూవీస్లో చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.